అస్సలాము అలైకుం, హాయ్, హలో, నమస్తే. Let's cook with పర్వీన్కి స్వాగతం. చెన్నంగి kasivinda plant అండి. ఇది ఈ మధ్య చాలా అరుదుగా కనిపిస్తుంది. ఈ మొక్కల బెరళ్ళు కానీ ఆకులు కానీ ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇందులో యాంటీసెప్టిక్ లాగా ఈ ఆకులు మనకు పనిచేస్తాయి. ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ ఆకులు తినడం వల్ల మలబద్ధకం తగ్గుతుంది. బాగా కడుపు నొప్పి ఉండడం, గ్యాస్ ట్రబుల్ ఉండడం అలాంటివి తగ్గిపోతాయి ఈ ఆకుల వల్ల. ఈ ఆకులతో మనం వెల్లుల్లి కారం ప్రిపేర్ చేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు. చాలా రకాలుగా ఈ ఆకులతో మనం వంటలు చేసుకోవచ్చండి. ఇలా నీట్గా తెంపేసుకొని ఆకులు కడిగేసుకోండి. ఈ మనకు ఈ కాయల గింజలు కూడా కనిపిస్తున్నాయి కదండి. ఆ గింజలు కూడా మనము కాఫీ లాగా పెట్టుకొని తాగొచ్చండి. ఆ గింజలు బాగా వేయించేసుకొని పాలల్లో కాఫీ పొడిలాగా వేసి కాస్త చక్కెర కలుపుకొని టీ లాగా తాగేయచ్చు. ఇదిగో ఆకులు ఇలాగా ఫ్రై చేసేసుకోండి. 3 టేబుల్ స్పూన్లు నేను నూనె వేసాను. ఆకులు చక్కగా కరకరలాడేలాగా ఫ్రై చేసేసుకోవాలి. ఈ మలేరియా కానీ మనకు ఏదైనా విష జ్వరాలు ఉంటాయి కదండి, దగ్గు, జలుబు, జ్వరం వచ్చి నోటికి అసలు ఏది రుచి ఉండదు, ఏది తినాలనిపించదు, ఏది తిన్నా కానీ అసలు నోరంతా చప్పగా చేదుగా నాలిక అసలు అంత సప్పబడ్డట్టు ఉంటుంది కదా. అలాంటి వాళ్ళు కూడా ఈ పచ్చడి చేసుకొని తింటే నాలిక రుచి మారిపోతుంది. చక్కగా కడుపు నిండా అన్నం తింటారు. మనకు అరుగుదల శక్తి కూడా చాలా బాగుంటుందండి. చాలామందికి మోషన్ ఫ్రీగా ఉండదు. అలాంటి వాళ్ళు ఈ పచ్చడి చేసుకొని వారానికి 2 సార్లు తిన్నారంటే మోషన్ చాలా ఫ్రీగా వస్తుందండి. కడుపు నొప్పి తగ్గుతుంది, గ్యాస్ ట్రబుల్ ఉండదు. అసలు ఎంత బాగుంటుందంటే ఈ ఆరోగ్యానికి ఈ పచ్చడి మనం చేసుకొని తింటే మీరు చిన్నపిల్లలకు కూడా ఈ పచ్చడి పెట్టొచ్చండి. చిన్న నుంచి పెద్ద వరకు ఈ పచ్చడి తినొచ్చు. ఇదిగో చూడండి, ఇదిగో కరకరలాడుతుంది కదా ఆకు. ఇలా ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మళ్ళీ నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్లు నేను నూనె తీసుకున్నాను. జీలకర్ర, ధనియాలు, జీలకర్ర ఒక హాఫ్ టీ స్పూన్ తీసుకున్నాను, ధనియాలు టీ స్పూన్నర తీసుకున్నాను, గుప్పెడు ఎండుమిర్చి చక్కగా ఫ్రై చేసేసుకోండి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ ఎండుమిరపకాయలు ఫ్రై చేసుకొని గ్రైండ్ చేసుకున్నాక ఇంత కారం పట్టుద్దా అంటే పట్టదండి. ఇంత కారం రుచి చూసుకుంటూ మనం యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకోండి వేడి నీళ్ళల్లో, ఇదో లేదా ఇదిగో ఇలా వేడి చేసేసుకోండి. ప్యాన్ మీద కొన్ని నీళ్లు వేసుకొని నానబెట్టుకున్న చింతపండుని కాస్త దగ్గరగా గుజ్జంతా దగ్గరగా వచ్చేంత వరకు అలా మనం ఫ్రై చేసేసుకోవాలి. ఇదిగో ఇలా ఉడకబెట్టుకున్నాక ఈ ఉడకబెట్టుకున్న చింతపండు చల్లారేంత వరకు పక్కన పెట్టేసేయండి. అలా పక్కన పెట్టాక చల్లారినాక మనం పచ్చడి నూరుకునేటప్పుడు దీన్ని యాడ్ చేసుకుందాం. అదేవిధంగా నేను ఇక్కడ గుప్పెడు పల్లీలు తీసుకున్నాను. ఆ వాటిని కూడా చక్కగా వేయించేసి పొట్టంతా తీసి అది కూడా ఒక సైడ్లో పక్కన పెట్టేసేయండి. మనం గ్రైండ్ చేసుకునేటప్పుడు ఫస్ట్ అయితే గుప్పెడు ఎల్లిపాయలండి, 1.5 ఎల్లిపాయ నేను చక్కగా పొట్టు తీసి పెట్టాను. ఇది గళ్ళ ఉప్పు, రాక్ సాల్ట్. అది నేను ఎల్లిపాయలుని ఈ గళ్ళ ఉప్పు రెండు కలిపి గ్రైండ్ చేస్తున్నానండి. ఈ పొడిని ఇందులో ఉప్పు వేసాం కాబట్టి మనం పచ్చడిలో డైరెక్ట్గా యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ పచ్చడిలో మనకు ఉప్పు తక్కువగా అనిపిస్తే మటుకు ఇది యాడ్ చేసేసుకోండి. ఇది చక్కగా గ్రైండ్ చేసుకొని మెత్తగా పౌడర్ లాగా పట్టేసుకోండి. చూసుకోండి, ఇది మిగిలిన పక్కన పెట్టండి. ఏమైనా మిగిలిపోతే మళ్ళీ ఏమైనా మనం పచ్చడి నూరుకున్నప్పుడు అది పనికొస్తుందండి. అందులో నుంచి నేను సగం వాడుతున్నాను. ఫస్ట్ అయితే కొన్ని 2 గుప్పెట్లంతా యాడ్ చేసి చూడండి టేస్ట్. ఒకవేళ సరిపోతే ఓకే, మీకు ఒకవేళ తక్కువ అనిపిస్తే యాడ్ చేసుకోండి, లేదు సరిపోయింది అనుకుంటే ఓకే అండి. ఇలా ఒకసారి గ్రైండ్ చేసేసుకోండి. ఇందాక మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా ఆకు, అది చల్లారిపోయింది కదా, ఆ ఆకును కూడా చక్కగా ఈ జార్లో వేసి గ్రైండ్ చేయండి. మనం నూనెలో కదా ఇది చక్కగా ఫ్రై చేసుకున్నాము, గ్రైండ్ చేస్తే మనకు కొంచెం నూనె వస్తుంది. మనం ఎంతైతే నూనె వేసామో ఆ నూనె ఇక్కడ బాగా సైడ్ తేలుతుందండి. పర్లేదు, అలా నూనె వస్తే కానీ మనకు వారం నుంచి 10 రోజుల వరకు పచ్చడి నిల్వ ఉంటుంది. అలా నిల్వ ఉండడానికే మనం ఇక్కడ వాటర్ ఎక్కడ యాడ్ చేయట్లేదు. మనం అంతా పచ్చళ్ళు నూనెనే వేస్తున్నాము. నూనెతోటే మనం గ్రైండ్ చేసుకున్నాము. ఇదిగో మిగిలింది కదా, ఇదిగో నూనె సైడ్లో నుంచి కనిపిస్తుంది మనకు. పర్లేదండి, నూనె ఎక్కువైపోద్దేమో అనుకుంటే అసలు ఏం కాదు, నూనె మనకి ఇక్కడ సరిపోతుంది. ఇప్పుడు మనం ఇందులో ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆ పౌడరు నేను మీకు చూపించాను కదా, ఆ పౌడరు, ఈ ఉడకపెట్టుకున్న చింతపండు అవన్నీ ఇక్కడ మనం యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి చక్కగా గ్రైండ్ చేసుకుందామండి. టేస్ట్ చూసి మనకి ఇక్కడ ఉప్పు కానీ కారం కానీ తక్కువ అనిపిస్తే యాడ్ చేసుకోండి, లేకపోతే అవసరం లేదు. ఇది మనకు ayurvedic ఒక మందులాగా పనిచేస్తుందండి. ఇది ఎన్నో medicnal properties ఉన్న ప్లాంట్ అండి. ఇది వేరు నుండి కాండం, ఆకు, పువ్వు అన్నీ పనిచేస్తాయి. ఇది అలా అంత medicnal properties ఉన్న ఆకు సంజీవిని లాగా పనిచేస్తుంది మనకు. నేను చేసిన ఈ పచ్చడి తప్పకుండా మీరు ట్రై చేయండి, టేస్ట్ చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు మర్చిపోకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. గట్టిగా ఒక లైక్ కొట్టుకోండి, నాకు ఎంతో సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇదిగో చూడండి, పచ్చడి ప్రిపేర్ అయిపోయింది. ఈ పచ్చడి కనుక మీరు వారంలో 2 సార్లు తినారనుకోండి, మీకున్న డైజెస్టివ్ సమస్యలు కానీ, జ్వరం వచ్చి నోటి సమస్యలు కానీ అన్నీ తీరిపోతాయండి. మీకు నేను చేసిన పచ్చడి కనుక నచ్చినట్టయితే like, share, comment, subscribe, hit the bell icon. Thank you for watching. కొత్త వారైతే మర్చిపోకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.